మీకు ఈ స్క్రీన్ మీద ఒక మెడిసిన్ చూపిస్తున్నాను. అది ఒక కంపెనీ మెడిసిన్. మీకు అంటే ఆ కంపెనీని ఏ కంపెనీని కూడా నేను ప్రమోట్ చేయట్లేదు, కానీ మనకి అన్ని రకాల టాప్ మోస్ట్ కంపెనీల్లో కూడా ఈ మెడిసిన్ ఏదైతే ఉందో అది లభిస్తుంది మీకు. దీన్ని పునర్నవాది మండూర్ అని అంటారు. పునర్నవాది మండూర్, మండూర్ భస్మం ఇందులో ఉంటుంది. కాబట్టి వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే తీసుకోవాలి, ఎందుకంటే ఇందులో భస్మ ప్రయోగం జరుగుతుంది కాబట్టి. దీన్ని కిడ్నీలకి సంబంధించినటువంటి వ్యాధుల్ని నయం చేయడానికి వాడతారు. అయితే మీరు జాగ్రత్తగా మెడిసిన్ గమనిస్తే కనుక దాని మీద ఈ ఇమేజ్ ఉంటుందండి, ఇదే ఇమేజ్ ఉంటుంది, జాగ్రత్తగా గమనించండి. సో దాంట్లో ఇక్కడ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, చూడండి, ఇది pink colour flower. So ఇది పింక్ కలర్ ఫ్లవర్ అనేది వస్తుంది. పుష్ప వృంతం పొడవుగా ఉండి దాని చివర మనకి ఫ్లవర్స్ అనేవి రావడం అనేది జరుగుతుంది. సో ఇది ఒరిజినల్ పునర్నవ అనమాట. సో కాబట్టి ఇది మన మన ప్రాంతాల్లోనే దొరుకుతుంది కాబట్టి దీన్ని వినియోగించుకోవడం ద్వారా చాలాసార్లు చెప్పాను, మన కిడ్నీ సమస్య నుంచి బయటపడవచ్చు. ఎలా వినియోగించుకోవాలి? దీన్ని ముద్దగా నూరుకొని మూడు పూట్లు కూడా ఆహారానికి ముందు ముప్పై గ్రాముల ముద్ద నోట్లో తీసుకుంటే కనుక అది తీసుకున్న గంట ముందు గంట తర్వాత వరకు ఏమీ తినకుండా ఉంటే చాలా సులభంగా కిడ్నీ సమస్య నుంచి మనం బయటపడవచ్చు.